Friends, welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక లక్ష్మి అయితే కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. ఈ లోపల మిత్ర వచ్చి, నేను చూస్తున్నాను లక్ష్మి, నువ్వు ఎందుకు కన్నీళ్లు తుడుచుకుంటున్నావు? జాను అన్న మాటలకా? జాను ఏదో చిన్నపిల్ల, తప్పుగా అపార్థం చేసుకుంది, అలా మాట్లాడుతుంది, నువ్వేమీ పట్టించుకోవద్దులే అని చెప్పేసి మిత్ర అంటూ ఉంటాడు. లేదు మిత్ర గారు, నేను జాను అన్న మాటలకు కాదు బాధపడేది. నేను ఏ రోజు కూడా వివేక్ని పరాయి వాడిలా చూడనే చూడలేదు. వివేక్ నాకు మరది అవుతాడు, కానీ నేను వివేక్ని నా కన్న కొడుకులానే చూశాను. ఏ రోజు ఒక ఆఫీస్ బాయ్లానో పరాయి వాళ్ళలాగానో నేను చూడలేదు. కానీ ఈరోజు జాను అన్న మాటలకు నేను చాలా బాధపడ్డాను. ఒక్కొక్కసారి మనీషా లాంటి వాళ్ళకి కానీ బయట ఎవరైనా కానీ ఏదైనా మాట్లాడితే మా అక్కతో ఇలా మాట్లాడతారా మీరు అని, మా అక్క జోలికి వస్తారా అని జానుని నాకు సపోర్ట్ చేసేది. కానీ ఇప్పుడు జానుని నన్ను తప్పుగా అపార్థం చేసుకుంటుంటే నేను తట్టుకోలేకపోతున్నాను మిత్ర గారు అని చెప్పేసి లక్ష్మి కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటే మిత్ర అమాంతం లక్ష్మిని దగ్గరికి తీసుకొని ఓదారుస్తూ ఉంటాడు. తన తప్పు తను తెలుసుకుంటుంది లక్ష్మి, నువ్వేమీ ఎక్కువ వర్రీ కావద్దు అని చెప్పేసేసి, ఇక పిల్లలు చూస్తే బాధపడతారు, పిల్లల మనసులోకి ఇటువంటి వెళ్తే వాళ్ళ డైలీ అంతా ఇక స్కూల్కి వెళ్ళినా డిస్టర్బ్ అవుతూనే ఉంటారు అని అనగానే, అవును మిత్రగారు అని చెప్పేసేసి లక్ష్మి కన్నీళ్ళు తుడుచుకుంటూ పిల్లల కోసం పాలు తీసుకొని వస్తాను, మీరు ఇద్దరు పిల్లల్ని కూడా పడుకోబెడుతూ ఉండండి అని చెప్పేసేసి లక్ష్మి అయితే వెళ్ళిపోతుంది. మరోపక్క వివేక్ వచ్చేసేసి, నీకేమైనా పిచ్చి పట్టిందా జాను, లేకపోతే నీలో మా అమ్మ ఏమైనా దూరిందా, ఎందుకని చెప్పేసి వదినతో ఈ రకంగా ప్రవర్తిస్తున్నావో నాకు అర్థం కావటం లేదు అని చెప్పేసేసి వివేక్ జానుని అంటూ ఉంటే, ఏంటి ఏంటి మీ అమ్మగారు నాకు పోనవటం ఏంటి, మీ అమ్మగారికైనా నేను ఈ రకంగానే మాట్లాడతాను, మనీషాతో కూడా ఈ రకంగానే మాట్లాడుతున్నాను, ఈరోజు వాళ్ళు ఏదో నాకు సపోర్ట్ చేస్తున్నట్టు వాళ్ళతో నేను చేతులు కలిపినట్టు మాట్లాడుతున్నావేంటి, అసలు నన్ను అర్థం చేసుకోవేంటి వివేక్, నేను ఫైట్ చేసేది నీ కోసం, నా భర్తకు ఈ ఇంట్లో విలువ గౌరవం లేదు, దానికోసం నేను ఫైట్ చేస్తున్నాను, దానికోసం ఎంత దూరమైనా వెళ్తాను, ఎవరినైనా ఎదిరిస్తాను అని చెప్పేసి జాను వెళ్ళి కింద నిద్రపోతూ ఉంటుంది. మరో పక్క జయదేవ్, అరవిందా ఎక్కడికి వెళ్ళిపోయావు అరవిందా, ఎప్పుడు వస్తావు అరవిందా? మరో పక్క దీక్షితులు గారు ఈ ఇల్లు మూడు ముక్కలవుతుంది అని అంటున్నారు. ఈ ఇంట్లో పరిణామాలు చూస్తుంటుంటే నాకు అలాగే అనిపిస్తున్నాయి, నువ్వు వస్తేనే ఈ ఇల్లు మళ్ళీ కూడా ఒక తాటిలోకి వస్తుంది అనిపిస్తుంది అని చెప్పేసేసి జయదేవ్ అనుకుంటూ ఉంటాడు. ఇక మార్నింగ్ అవుతుంది. మార్నింగ్ అవ్వంగానే లక్ష్మి ఇంట్లో అందరికీ బ్రేక్ఫాస్ట్ చేయటం, లంచ్ చేయటం ఇలా అన్నీ కూడా రెడీ చేస్తూ ఉంటుంది. ఇక మిత్ర గారు కాఫీ తీసుకోండి, మావయ్య గారు కాఫీ తీసుకోండి అని చెప్పేసి ఇస్తూ ఉండగా దేవయాని దగ్గరికి కూడా వస్తుంది. ఇక వెంటనే దేవయాని దగ్గరికి వచ్చేసరికి, మా అత్తయ్య గారికి నువ్వేమీ కాఫీ ఇవ్వవలసిన అవసరం లేదు, మా ఆయనకి మా అత్తయ్యకి ఏమేం కావాలో నేను చూసుకోగలను, ఖాళీగానే ఉంటున్నాను కదా ఇంట్లో అని చెప్పేసేసి అంటూ ఉంటే, జాను ఏంటా మాటలు అని అనగానే, అవునక్క, చిన్న చిన్న విషయాల్లో నేనెందుకు కాంప్రమైజ్ అవ్వాలి? ఏ నేను ఆ మాత్రం మా అత్తయ్యకి ఉన్ను మా ఆయనకి కాఫీ ఇచ్చుకోలేనా ఏంటి అని చెప్పేసేసి ఇక తనే వెళ్ళి తన అత్తయ్యకి, వివేక్కి, మనీషాకి కాఫీ అయితే ఇస్తుంది. ఇక లక్ష్మి ఎంతగానో బాధపడిపోతూ ఉంటుంది. ఇక లక్కీ పాప స్కూల్కి టైం అయిపోతుంది మమ్మీ అని అనగానే ఒక్క నిమిషం వస్తున్నానని చెప్పేసేసి పిల్లలిద్దరికీ రెడీ చేస్తూ ఉంటుంది. నేను బ్యాగ్ అంతా సర్దుతూ ఉంటాను, మీరు వెళ్ళి వెయిట్ చేయండి అని అనగానే ఓకే అని చెప్పేసి పిల్లలు అనుకుంటూ ఉంటారు. లక్కీ రెడీ అయిపోయావా? అమ్మ నీ కోసం ఇష్టమైన బ్రేక్ఫాస్ట్ చేసింది తిన్నావా అని అనగానే ఓ ఎప్పుడో రెడీ అయిపోయాను చూడు అని చెప్పేసేసి యూనిఫామ్ చూపిస్తూ ఉండగా షర్ట్ వచ్చేసేసి బటన్ అయితే కింద పడిపోతుంది. అయ్యయ్యో బటన్ పడిపోయిందే, ఇప్పుడు ఎలా అని చెప్పేసేసి లక్కీ పాప అంటూ ఉంటే ఏ పిన్ని 5 నిమిషాల్లో బటన్ని కుట్టేస్తుంది, don't worry lucky, మన స్కూల్కి కూడా టైం సరిపోతుంది అని చెప్పేసేసి పిన్ని పిన్ని నా స్కూల్కి యూనిఫామ్కి బటన్ ఊడిపోయింది, కొంచెం నువ్వు కుడతావా అని చెప్పేసేసి వివేక్తో మాట్లాడుతున్న జాను రూమ్లోకి తిన్నగా వెళ్ళటంతో ఏంట్రా ఏంటి డిస్టర్బెన్స్ చేస్తున్నావేంటి, అయినా సరాసరి ఇలా గదిలోకి రావటం ఏంటి, నీకు నేను బటన్ కుట్టాలా, ఎలా కనిపిస్తున్నాను, ముందు పదరా నా గదిలో నుంచి నువ్వు పదా అని చెప్పేసి జాను అయితే అమాంతం లక్కీ జున్ను గాడిని ఈడ్చుకుంటూ వచ్చి బయట అయితే పడేస్తుంది. అమ్మా అని గట్టిగా కేకలేయటంతో అక్కడికక్కడే లక్ష్మి ఆ జరుగుతున్న పనులన్నీ ఆపేసేసి పరుగు పరుగున పైకి వచ్చి కింద పడిపోయిన జున్నుని పైకి తీస్తుంది. ఏమైంది జున్ను అని అనగానే బటన్ కుట్టమని పిన్ని గదిలోకి వెళ్తే పిన్ని నన్ను బయట నుంచి తీసుకువచ్చి గదిలో నుంచి తీసుకుని వచ్చి కింద పడేసింది అని చెప్పంగానే లక్ష్మి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఈ మాట విన్న మిత్ర కూడా షాక్ అయిపోతూ ఉంటాడు. ఇలా అందరూ కూడా చూస్తూ ఉండగా ఇక ఏం చేయాలో తెలియక జాను ఆడపిల్ల అయిపోయింది, తనతో ఏ రకంగా మాట్లాడాలో తెలియక మిత్ర గట్టిగా వివేక్ అని అరుస్తూ ఉంటాడు. ఇక వెంటనే వివేక్ గదిలోంచి వచ్చి ఏమైందన్నయ్య అని చెప్పి అనగానే ఏం జరిగిందో నీకు తెలీదా, నీ కళ్ళ ముందే కదా ఇదంతా జరుగుతుంది, చూడు చిన్నపిల్లలతో ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే నేను ఊరుకోను వివేక్, ఇదే ఫస్ట్ అండ్ లాస్ట్ వార్నింగ్ అనుకో. జున్నుని అలా ఈడ్చుకొచ్చి బయట పడేయడం ఏంటి, జున్ను నా కొడుకు, వాడు నా వంశోద్ధారకుడు, వాడిని ఇష్టం వచ్చినట్టు మాట్లాడినా, వాడి పట్ల ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించినా, ఆడి మీద చేయి వేసినా ఈ అన్నయ్య మీద చేయి వేసినట్టే. వాడు నా కన్న కొడుకు, వాడితో ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తే ఊరుకునేదే లేదు, గుర్తు పెట్టుకో వివేక్ అని చెప్పేసేసి మిత్ర అయితే చెప్తూ ఉంటాడు. ఒక పక్క మిత్ర మాటలకు లక్ష్మికి హ్యాపీనెస్ అయితే ఇస్తుంది. వాడు నా కన్న కొడుకు, వాడి జోలికి వచ్చినా వాడి మీద టచ్ చేసినా నన్ను టచ్ చేసినట్టే అని అనడంతో ఇక అమాంతం జున్ను అయితే ఇంతకాలం నాకు ఎవరూ లేరు అనుకున్నాను నాన్న, నువ్వు నాకు చాలా ధైర్యాన్ని ఇచ్చావు అన్నట్టుగా ఇక జున్ను వచ్చేసేసి అమాంతం వాళ్ళ నాన్నని హక్ చేసుకుంటూ ఉండగా మన మిత్ర అయితే జున్ను కన్నీళ్లు చూసి ఎక్కడైనా దెబ్బ తగిలిందా జున్ను, తగ్గిపోతుంది నాన్న అని చెప్పేసేసి ముందు హక్ చేసుకొని ఎత్తుకొని కిస్ చేసి లక్ష్మి ఈ బటన్ ఏదో చూడు అని అనగానే అలాగే మిత్ర గారు, లక్కీ జున్ను మీరిద్దరూ కిందకి రండి అని చెప్పేసేసి పిల్లలిద్దరినీ కూడా తీసుకొని లక్ష్మి అయితే వెళ్ళిపోతుంది. ఇక మిత్ర వివేక్ అనటంతో సారీ అన్నయ్య, జాను తరపు నుంచి నేను నీకు క్షమాపణ చెప్తున్నాను అని చెప్పేసేసి లోపలికైతే వెళ్ళిపోతాడు. నా తరపున మీరెందుకండి క్షమాపణ చెప్పటం, అయినా వాడు ముందు గదిలోకి వచ్చే ముందు వాళ్ళకు ఉండాలి ఆ కామన్ సెన్స్ అని చెప్పేసేసి అనుకుంటూ మాట్లాడుకుంటూ ఉంటారు. అయితే ఈ లోపల పిల్లలిద్దరినీ కూడా మిత్ర లక్ష్మి ఇద్దరు కూడా స్కూల్ దగ్గర అయితే డ్రాప్ చేసేస్తారు. ఈ లోపల మనీషా దేవయాని ఇద్దరు ఉంటారా. దేవయాని దగ్గరకు వచ్చి ఏంటంటే ఏమైంది, ఎందుకని చెప్పేసేసి మార్నింగ్ నుంచి అలా మీరో మీరో ఆలోచిస్తున్నారు, మీలో మీరే బాధపడుతున్నారు అని చెప్పేసి మనీషా అయితే అంటూ ఉంటుంది. ఇదంతా కూడా జాను వినేటట్టుగానే. అప్పుడు దేవయాని ఏం చెప్పమంటావు మనీషా, వాడు మిత్ర కొడుకు అని మిత్రకు ఈ మధ్యనే తెలిసింది. వాడు వచ్చి ఎంతకాలం అయిపోలేదు, కానీ వివేక్ వాడితో తోడబుట్టినవాడు, వాడికి చిన్నప్పటి నుంచి తోడు నీడగా 25 ఏళ్ళు ఒకే దగ్గర కలిసిమెలిసి పెరిగారు. అలాంటిది వివేక్తోనే జున్ను కోసం వివేక్ని అన్ని మాటలు అన్నాడు అంటే నాకు చాలా భయంగా ఉంది. మిత్రలో చాలా మార్పు వచ్చేసింది మనీషా, చాలా మార్పు వచ్చేసింది. నిన్న కాక మొన్న వచ్చిన జున్ను కోసం ఏకంగా వివేక్ని పక్కన పెట్టేస్తాడు అని నేను ఎప్పుడూ అనుకోలేదు మనీషా అని అనగానే, అయ్యో ఇప్పుడు ఏమైందంటే దాని గురించి ఎందుకు ఇంత ఇదిగా ఆలోచిస్తున్నారో నాకు అర్థం కావటం లేదు అని అనగానే, పిచ్చి మనీషా, జున్ను కింద పడిపోయాడనే మిత్ర ఇంత గట్టిగా మాట్లాడుతున్నాడు కదా, రేపొద్దున్న మిత్ర వివేక్ ఆఫీస్కి వచ్చాడు, ఆఫీస్లో కూర్చొని టైంపాస్ చేశాడు తప్ప ఏ రోజు కంపెనీ గురించి పట్టించుకోలేదు. కంపెనీ చైర్మన్ని నేను, నా ఆస్తి అంతా కూడా నా ముద్దుల కొడుకు జున్నుకే వెళ్ళిపోతుంది అని చెప్పేసేసి ఒక్క మాట మాట్లాడితే అప్పుడు మన పరిస్థితి ఏంటి? ఇక నా కొడుక సరే అన్నయ్య నీదైతే ఏంటి నాదైతే ఏంటి అని అంటాడు. రేపొద్దున్న వివేక్కి పిల్లలు పుట్టారే అనుకో, వాళ్ళ పరిస్థితి ఏంటి? మొత్తం ఆస్తి అంతా కూడా ప్రేమతో ఆప్యాయతో జున్ను పేరు మీదే రాసేసేటట్టు ఉన్నాడు. సగం ఆస్తి జున్నుకి, సగం ఆస్తి లక్కీకి రాసేసినా మనం ఆశ్చర్యపోవలసిన అవసరం లేదు. ఇప్పుడు నా కొడుకు అయితే ఎలా అయితే బతుకుతున్నాడో వాడికి పుట్టిన పిల్లలు అంతకంటే ఘోరంగా బతకాల్సి వస్తుందేమోనని అనిపిస్తుంది అని చెప్పి జాను అన్నట్టుగా మాట్లాడుతూ ఉంటారు. అవును అత్తయ్య గారు చెప్పిన ప్రతి మాట కూడా నిజమే అని చెప్పేసేసి జాను అనుకుంటూ ఉంటుంది. అయితే ఇక ఇదిలా ఉండంగా స్కూల్ నుంచి మిత్ర లక్ష్మి వాళ్ళు రాగానే ఇక జాను అయితే ఆస్తి పత్రాలు కావాల్సిందే, అర్జెంటుగా లాయర్ గారిని పిలవండి అని చెప్పేసి అంటూ ఉంటుంది. లాయర్ గారు దేనికి జాను అని అనగానే ఆస్తి పంపకాలు చేయటానికి. ఈరోజు చిన్న విషయంలోనే నా భర్తని అన్ని మాటలు అన్నారు, రేపొద్దున్న ఆస్తి పంపకాల విషయంలో కూడా అన్యాయం జరగచ్చు, నాకు పుట్టే పిల్లలకు అన్యాయం జరగచ్చు అని అనగానే, పిచ్చిదానా, నీకు పుట్టే పిల్లలేంటే, నీకు వివేక్కి కలిసి ఉంటేనే కదా, ఆస్తి రాగానే నిన్ను ఇంటి నుంచి గెంటేస్తాను అని చెప్పేసేసి దేవయాని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మన మిత్ర కూడా లాయర్ గారిని పిలిచి ఇక నో డౌట్ చెయ్యాల్సిందంతా చేసేస్తాను, ఈ మాటలన్నీ వద్దు అన్నట్టుగానే ఇక ఆస్తిలో సగం వాటా వివేక్కి సగం వాటా మిత్రకు వచ్చినట్టుగా ఆస్తి పంపకాలు లాయర్ గారి చేతైతే చేపించేస్తారు. ఇప్పుడైనా అర్థం చేసుకోండి మిత్రగారి గొప్పతనం ఏంటో అని చెప్పేసి లక్ష్మి అయితే అంటూ ఉంటుంది. అయితే ఇక ఇదిలా ఉండగా ఇక వివేక్ తనకి ఇష్టం లేకపోయినా ఇవన్నీ జరుగుతున్నాయని ఎంతగానో బాధపడుతూ ఉంటే ఆస్తి అంతా వివేక్ పేరు మీద ఉంచుకుండటంతో వివేక్ పేరు మీద అంతా కూడా దేవయానికి వచ్చేటట్టుగా ప్లాన్ చేసుకుంటూ ఉంటుంది దేవయాని. మరోపక్క మనీష కొత్త కొత్త టెండర్లని అవని ఇవని, మనం మంచిగా నువ్వు ఇప్పుడు సగం ఆస్తితో ఉన్నావు మిత్ర, అది ఇంకా నీకు డబల్ అవ్వాలి అంటే బిజినెస్లో ఇంకా దూసుకు వెళ్ళిపోవాలని చెప్పేసేసి ఒక ఫ్రాడ్ కంపెనీతో చేతులు కలిపి మిత్రను పూర్తిగా సర్వనాశనం చేయాలి అని ప్లాన్ చేస్తుంది. మిత్రను ఆ ఫైల్ మీద సంతకం కూడా పెట్టించాలని మనీషా ప్లాన్ చేస్తుంది. ఆ రకంగా మిత్రకున్న ఆస్తి మొత్తం పోతే అవతల ఉన్న కంపెనీల వాళ్ళకు మాటలు చెప్పలేక రోడ్డున పడతాడు. అలాంటప్పుడు మనీషా ఇక ఇక్కడ సగం ఆస్తిలో వాటా అంతా కూడా ఇక ఫ్రాడ్ కంపెనీతో చేతులు కలిపినప్పుడు తనకు కూడా వాటా వచ్చినట్టు ప్లాన్ చేసుకుంటుంది. తన దగ్గర బ్యాంక్ అకౌంట్లో ఉన్న కోట్ల ఆస్తి గురించి అయినా కూడా ఇక మిత్ర లక్ష్మిని వదిలేసేసి అవతల కంపెనీ వాళ్లకు సమాధానం చెప్పాలి అంటే మనీషా దగ్గర ఉన్న డబ్బుతోనే మనం కాంట్రాక్ట్లన్నీ కూడా పూర్తి చేయగలమని చెప్పేసేసి మనీషా సహాయం అయితే తీసుకుంటాడు. అప్పుడు మనీషా, ఇప్పుడు నీకు కాంట్రాక్ట్లందరికీ సమాధానం చెప్పి నేను చూసుకుంటాను, కానీ ఒక షరతు, నిన్ను ప్రేమించాను, నువ్వే అంటూ జీవితం అంటూ ఉండిపోయాను, కాబట్టి నా మెడలో నువ్వు మూడు ముళ్ళు వేసేసే మిత్ర, ఇక పూర్తిగా కాంట్రాక్ట్లు ఏంటి మొత్తం బిజినెస్ అంతా కూడా కలిసి చేసుకుందాం అని చెప్పేసేసి మనీషా అయితే ఈ రకంగా ప్లాన్ చేస్తుంది. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. మరి ఫ్రాడ్ కంపెనీకి చెక్ కొడుతుందా లక్ష్మి, లేకపోతే నిజంగానే మనీషా మాయలో పడిపోయి కొత్త కాంట్రాక్ట్ల వలలో చిక్కుకుపోయి మిత్ర లక్ష్మి వాళ్ళు కుటుంబంతో సగం ఆస్తి వాళ్ళకి ఇచ్చేసేసి సగం ఆస్తి కూడా ఫ్రాడ్ కంపెనీలో మోసపోయి చివరాఖరకు రోడ్డున పడుతున్నారా? ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అనుకుంటే ఫ్రెండ్స్ తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Thanks for watching friends. Bye.